ప్లీజ్ 6 మెంబర్స్ ఉన్నారు. మహేష్ గారు లైవ్లో ఉన్నారా? Please comment. Sunil okay okay. Janaki అవును వదినా, మొన్ననే వరంగల్ నుంచి వచ్చినాను, మళ్ళీ పోయినవారా? ఆఫీస్ వర్క్ వదినా. ఓకే ఓకే, గ్రూప్లో చేస్తా అన్నావు కదా, women's group. Eshwar like done. Hi Suma, hi all. Janaki వదిన తిన్నావా? తిన్నా. జానకి వదిన తిన్నావా అంటున్నా. జానకి తిన్నావారా? ఆహా జానకి సిస్టర్ ఈరోజు ఉపవాసం ఉందంట మహేష్. Hi all. Subscribe చేసుకో జానకి గారు my channel అంటుంది. జానకి మన సునీల్ తమ్ముడిది సబ్ చేసుకో జానకి. తను రేపటి నుంచి లైవ్ పెడతాడంట. మనమందరం తమ్ముడికి సపోర్ట్ చేద్దాము. నెక్స్ట్ ఐడికి పోదామా ఈశ్వర్? పోదాము. మా సునీల్ తమ్ముడు హీరో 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 అంటుంది శైలజక్క. My life Sona. లేదు నేను ఉన్నా అని చెబుతున్నా. సోనియా ఉన్నవారా? Thank you, thank you so much రే Sonia. Okay bye Eshwar. Okay bye all. Sunil A hero Shailu అక్క? ధనుష్ ధనుష్ సునీల్ ధనుష్ 2 2 2. శైలజక్క ఎప్పుడో చేశాను సునీల్ అంటుంది. మా సునీల్ తమ్ముడు జానకి సిస్టర్ ఎప్పుడో చేసిందంట నీకు. Like done Suma. Hi all. Thank you, thank you Srikanth. Adavi Ramudu hi all. ఎప్పుడు చేశాను సునీల్ అంటుంది జానకి. నెక్స్ట్ ఐడికి పోదామా? Bye all. అవునా, thank you Janaki అంటున్నాడు. Thank you Janaki గారు అంటున్నాడు సునీల్ తమ్ముడు. శైలజక్క ఛానల్ మరి నేను అంటున్నాడు సునీల్ తమ్ముడు. మరి నేను నీతో ఉన్నవారు నిన్ను ఎందుకు కలిసామా అనేలాగా బ్రతకకూడదు. నిన్ను విమర్శించిన వారు కూడా ఎందుకు వదులుకున్నామని ఎలా బ్రతకాలి? ఇది నిజం. నీ దేవునూరి వెంకటేశ్వర్లు ముత్యాల.
బాగుందన్న థాట్ మంచిగా ఉంది. గన్ని జానకి. సునీల్ ఛానల్ చేశాను, సబ్స్క్రైబ్ చేశాను. సునీల్ తమ్ముడు, ఈ వెంకటేశ్వర్లు అన్నయ్య కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తాడు తమ్ముడు. గిఫ్ట్ ఇవ్వు తనకు. తను కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తాడు. సునీల్ రిటర్న్ గిఫ్ట్ కూడా ఇస్తాడు తమ్ముడు. సునీల్ ఛానల్ చేశాను,
విన్నాను.
విన్నావా?
సబ్స్క్రైబ్ చేశాను. సునీల్ తమ్ముడు చేసిందంట Janaki.
కొంచెం మన లైబ్రరీ Swami
Varsham like done Suma, hi all, hi bye,
అయితే
hi all.
చూడండి.
Please లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, ప్లీజ్ కామెంట్ చేయండి. నేటితో రద్దయిపోని సింగారాన్ని చీరతో సిద్ధం కానీ నిన్నలా మొన్నలా.
వస్తుంది లైవ్.
సింగారాన్ని. అయ్యో వస్తున్నాయా? నేను రావట్లేదు అనుకుంటున్నాను. రావట్లేదు. అనిల్ తమ్ముడు హాయ్, ఎక్కడ, ఏ ఊరు? అయ్యో వస్తున్నాయి, నాకు ఇక్కడ ఆగిపోయినాయి. ఒకసారి.